ఆర్టీసీ డ్రైవర్ల సమస్యలపై కలెక్టర్ స్పందించాలి. కాకినాడ ఆర్టీసీ డిపో ఎదురు డ్రైవర్లు ఆందోళన నిర్వహించారు. ఆర్టీసీ అవలంబిస్తున్న వైఖరికి వ్యతిరేకంగా ఉద్యమిస్తానని యునైటెడ్ వర్కర్స్ కార్యదర్శి కాకినాడ డిపో పిఎల్ రాజు అన్నారు. డ్రైవర్లపై ఒత్తిడి తగ్గించి ప్రశాంత వాతావరణంలో విధులు నిర్వహించుకునేలా చర్యలు చేపట్టాలని కోరారు. ఆర్టీసీ డిపోలో విధులు నిర్వహిస్తున్న డ్రైవర్లపై పని ఒత్తిడి అధికంగా ఉందని, ఇదే విషయంపై కె వెంకటేశ్వర్లు అనే డ్రైవర్ కాకినాడ అర్బన్ రూరల్ శాసనసభ్యులు కార్మిక శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లిన ఫలితం శూన్యమన్నారు. పని ఒత్తిడి అధికంగా ఉందని ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లిన సమస్య పరిష్కారం కాకపోగా డ్రైవర్ పై చర్యలు తీసుకుని అతని విధుల నుండి సస్పెండ్ చేసిందని, రాబోయే రోజుల్లో డ్రైవర్లపై పని ఒత్తిడి తగ్గించడానికి యూనియన్లకు అతీతంగా అందరూ ఏకమై ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
సాయంకాలం 4:55. చాలా సంతోషం. ఏదైతే ఈరోజు 26వ రోజు రిలే నిరాహార దీక్షలకి ఈరోజు పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే తెలియజేసుకున్నాం. మన ఇంకా ఇదే స్ఫూర్తి రేపు దిగే విధంగా చర్యలు అమలు చేయాలి. ఖచ్చితంగా 1/2019 సర్క్యులర్ అన్ని డిపోలలో అమలు చేయాలి. ఖచ్చితంగా 1/2019 సర్క్యులర్ అన్ని డిపోలలో సర్క్యులర్ ప్రకారం అందరూ డిపోని యాక్చువల్ పేరుతో డ్రైవర్లు రిలీవ్ చేసే విధానం, నేషనల్ మజ్దూర్ రిలీవ్ చేసే విధానం, APPTD national Mazdoor unity association అధ్యక్షులు రమణారెడ్డి గారి నాయకత్వం, ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, APPTD national Mazdoor unity association అమలు చేయాలి. ఖచ్చితంగా 1/2019 సర్క్యులర్, ఖచ్చితంగా 1/2019 సర్క్యులర్ అన్ని డిపోలలో డ్రైవర్లు డ్యూటీ దిగి అదే రోజు డ్యూటీకి పంపే.
యునైటెడ్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి, కాకినాడ డిపో. ఏదైతే గత 25 రోజుల నుంచి నిరాహార దీక్ష, అలాగే 44 రోజులు రెడ్ బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమం తెలియజేస్తుంది. దీని ముఖ్య కారణం గత ప్రభుత్వంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో కార్మికుల శ్రేయస్సు దిశ ఇచ్చిన 1/2019 సర్క్యులర్ని ఇప్పుడు ఖచ్చితంగా అమలు చేయాలని ప్రధాన డిమాండ్గా కోరడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, అలాగే ప్రజల దృష్టికి, మరి ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. కాకినాడ డిపోలో జరుగుతున్న ఈ పరిణామాలపై, ఈ మీద జరుగుతున్న అక్రమ సస్పెన్స్ రిమూవల్పై ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ వారు దర్యాప్తు చేసి కాకినాడ డిపో కార్మికులు న్యాయం చేయాలని కోరడం జరుగుతుంది. అలాగే రెండో అంశం, ఏదైతే డ్రైవరు డ్యూటీ దిగి డ్యూటీకి వెళ్ళవలసి వస్తుందో అది MTW act ప్రకారం విరుద్ధమైన చర్యని మేము ఎన్నోసార్లుగా మెమోరాండాల్లో తెలియజేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మా డ్రైవర్ల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మాకు వచ్చి డీడీ డబ్బులు కూడా డిపోకి రిటర్న్ కొట్టడం జరుగుతుంది. దాని మీద అప్లికేషన్ కూడా పెట్టడం జరిగింది. ఈ రోజున డ్రైవర్ యొక్క శ్రమదోపిడి ఏ విధంగా జరుగుతుందంటే, కాకినాడలో లింకు డ్యూటీలు 19 షెడ్యూల్ తిరుగుతున్నాయి. 19 ఇంటూ 2 అంటే 38 మంది. ఈ 38 మందికి రావాల్సిన డబ్బులు డీడీ డబ్బులు అమౌంట్ ఒక రోజుకి 30,000 అంటే నెలకు 9 లక్షలు, అంటే సంవత్సరానికి కోటి రూపాయలు పైనే. ఈ డబ్బులు మాకు ఇవ్వకుండా డిపార్ట్మెంటు ఏ అకౌంట్లో వేస్తుందో మాకు తెలియదు. దాని మీద నిన్న కాగితం పెట్టడం జరిగింది డీడీ నిమిత్తం. మొన్న వచ్చిన డీడీ ఇవాళ అడిగితే డీడీ రావడం లేదని చెప్పారు. దీని మీద కూడా మేము యునైటెడ్ వర్కర్స్ యూనియన్ గాను, అలాగే లింక్ డ్యూటీల మీద పోరాటం చేస్తున్న నేషనల్ మజ్దూర్ యూనియన్ గాను దీని మీద ఒక ప్రత్యేకమైన కార్యాచరణ రూపొందించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఏదైతే ఏలేశ్వరం, తుని డిపోల నుంచి అక్రమ బదిలీలు, రిలీవింగ్లు, మరి అది డ్రైవర్లకి ఎక్కువ జరుగుతుంది. అది కూడా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అలా కాకుండా ఇక్కడున్న సీనియర్ డ్రైవర్ని వేరే డిపోలకు బదిలీ చేసి అక్కడేమో జీతాలు తక్కువ, ఇక్కడ పని ఎక్కువ. ఈ విధంగా కూడా డ్రైవర్ని తీవ్రంగా నష్టం కలిగజేస్తున్నారు. అలాగే మెకానికల్ పరంగా చూసుకుంటే వారి సమయానికి వారికి పనిముట్లు అందించడం మానేసి వారు డ్యూటీ దిగిన తర్వాత లేటుగా వాళ్ళని పంపించడం జరుగుతుంది. వారి మీద కూడా చాలా తీవ్రమైన ఒత్తిడి ఉంది. కాబట్టి ముఖ్యంగా మరి ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ గారిని మేము కోరుకునేది ఏంటంటే, మా యొక్క సమస్యల మీద ఈ పోరాటం జరుగుతుంది. దాని మీద ప్రత్యేకంగా కమిటీ వేసి ఎంక్వైరీ చేసి మా కాకినాడ డిపో కార్మికులందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తూ PL Raju, United Union secretary, Kakinada. Kakinada డిపోలో డ్రైవర్ల మీద తీవ్రమైన ఒత్తిడి కార్యాచరణ అనేది కాకినాడ డిపోలో ఎక్కువ జరుగుతుంది. దీని విషయమే డ్రైవర్లందరూ కూడా అసోసియేషన్గా, డ్రైవర్ అసోసియేషన్గా ఏదైతే కె వెంకటేశ్వర అనే డ్రైవరు మీడియాలో వచ్చిన కథనం మీద అతన్ని సస్పెండ్ చేసి మరి అతను రూరల్ ఎమ్మెల్యే గారు, అర్బన్ ఎమ్మెల్యే గారు, అలాగే కార్మిక శాఖ మినిస్టర్ గారు, అలాగే మన కాకినాడ ఎంపీ గారు, మరి జిల్లా కలెక్టర్ వారు, వీరందరికీ ఫిర్యాదులు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా యాజమాన్యంలో ఏ విధమైన మార్పు లేదు. ఈ రోజున డ్రైవర్లుగా నేను భరోసా ఇచ్చేదంటే మా డ్రైవర్లందరికీ కూడా రాబోయే రోజుల్లో ప్రతి యూనియన్ నుంచి డ్రైవర్లు వచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళిన పరిస్థితి ఉంది. వీళ్ళు కమిటీలుగా మేము కూడా ఏదైతే ఈ ఉద్యమంలో పాల్గొనట్లేదు ఆ యూనియన్ నాయకులతో కూడా మాట్లాడి మరుబహువిధంగా కార్యాచరణ చేయకపోతే డ్రైవర్ల పట్ల యమపాసం వలె ఈ అక్రమ ట్రాన్స్ఫర్లు కానివ్వండి, అలాగే అక్రమ బదిలీలు కానివ్వండి, అలాగే దాని ఈ సస్పెండ్లు రిమూవ్ అనేది కానీ చర్యలు ఆగవని తెలియజేసుకున్నాం. మరి ముఖ్యంగా మరి ప్రధాన అంశం ఏంటంటే కాకినాడ జిల్లా కలెక్టర్ వారు దీని మీద సరైన స్పందన, ఎందుకంటే కాకినాడ డిపో నుంచి అనేకమైన ఫిర్యాదులు జిల్లా కలెక్టర్ వారికి అందుతున్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్ వారు దీని మీద దృష్టి పెట్టాలని మరొకసారి మీ మీడియా పూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.